వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం. నేను మిమ్మల్ని రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. ఈ రోజు దేవుడు మనకి ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నేను మిమ్మల్ని రక్షిస్తాను, భయపడొద్దు, ధైర్యం తెచ్చుకోండి అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మన జీవిత యాత్రలో మనము అనేకమైన సందర్భంలో ప్రతిరోజు కూడా మనం భయపడతాము అని మనము చెప్పొచ్చేమో కదండి. మనిషి జీవితంలో మరణం యొక్క భయం ఉంటది. మనిషి జీవితంలో అనేక సందర్భములలో బయటికి వెళ్తే తిరిగి ఇంటికి వస్తామో లేదో అన్న భయం ఉంటది. అనేక సార్లు నా ఉద్యోగం ఏమైపోతుందో అని భయం ఉంటది. నా యొక్క బిడ్డల జీవితం ఏమైపోద్దో, నా తల్లిదండ్రులు ఎలా ఉంటారో అని మనము అనేక సార్లు భయపడుతూ ఉంటాం. కానీ ఈరోజు దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, భయపడొద్దు, ధైర్యం తెచ్చుకోండి అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, నేను నిన్ను రక్ష నేను మిమ్మల్ని రక్షిస్తాను. ఎందుకు రక్షిస్తాను అంటే, నేను మిమ్మల్ని, అలాగే పైన ఉంటది, మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మల్ని రక్షిస్తాను. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ రోజు నువ్వు దేన్ని బట్టి నువ్వు భయపడుతున్నావు? ఏ పరిస్థితులను బట్టి ఈ రోజు నువ్వు కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావు? ఏ పరిస్థితులను బట్టి దేవుని దేవుని దగ్గరికి వచ్చి మోకరించి ప్రార్థిస్తూ ఉన్నావు? ఏ పరిస్థితుల్లో ఏ యొక్క ఏ యొక్క ఆ యొక్క దేని గురించి ఏది నిన్ను భయపెడతా ఉంది ఈ రోజు? దేన్ని బట్టి నువ్వు దేవుని యొక్క సన్నిధిలో మోకరించి కన్నీరు కారుస్తా ఉన్నావు? దేవుణ్ణి కన్నీరు చూస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన నువ్వు అడిగిన దానికంటే అత్యధికముగా చే శక్తిమంతుడైన దేవుడు. దేవుడు నిన్ను రక్షిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే ప్రామిసెస్ are always conditional. వాగ్దానము ఒక షరతు కలిగి ఉంది. ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే మనము చేయవలసిన రెండు కార్యములు ఉన్నాయి. ఆ కార్యములు ఏంటంటే, ఇదే జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదహారో వచనంలో చూస్తా చూస్తాము. మీరు చేయవలసిన కార్యములు ఏవనగా, ఈ ఉద్దేశము మీరు భయపడక ధైర్యం కలిగి ఉండి నేను మిమ్మల్ని ఆశీర్వదించాలంటే మీరు చేయవలసిన రెండు విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు ఏంటి అని అంటే, ప్రతి వాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను. చాలా సార్లు మనకు ఒక సామెత ఉంటది కదండి, నిజము చెప్పులు తొడుక్కొని బయటికి వెళ్లే లోపు అబద్ధము ఊరంతా చుట్టొచ్చేస్తుంది అంటారు కదా. అంటే దాని అర్థం ఏంటంటే, సత్యము ఎంత మెల్లగా వెళ్తుందో అబద్ధము అంత త్వరగా బయలు వెళ్తుంది. సత్యమే మాట్లాడాలి. నీ పొరుగువాని గురించి నువ్వు సత్యమే మాట్లాడాలి. దేవుడు అంటాడు, నిన్ను వల్లే నీ పొరుగువాని ప్రేమించాలి. నువ్వు నీ పొరుగువానికి నీ గురించి నువ్వు చేసిన తప్పిదములు ఎలాగైతే దాచిపెట్టుకుంటావో, నీ గురించి నువ్వు నిజమే ఎలాగైతే చెప్పుకోవాలని ఆశిస్తావో, అలాగే నీ యొక్క స్నేహితుని గురించి, నీ పొరుగువాని గురించి నువ్వేం చేయాలనంటే సత్యమే మాట్లాడాలి. నువ్వు సత్యం ఎప్పుడైతే చెప్తావో నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నువ్వు ఇతరుల గురించి సత్యం ఎప్పుడైతే చెప్తావో నేను నిన్ను రక్షిస్తాను. ఇతరుల గురించి సత్యం ఎప్పుడైతే చెప్తావో నువ్వు ధైర్యంగా ఉంటావు, భయపడాల్సిన అవసరం లేదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. రెండోదిగా, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి నీ గుమ్మం మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. దేన్ని బట్టి తీర్పు తీర్చాలంటండి? సత్యమును బట్టి తీర్పు తీర్చాలి, సమాధానకరమైన న్యాయమును బట్టి తీర్పు తీర్చాలి. ఈ రోజుల్లో అన్యాయానికి ఎక్కువగా ప్రధాన స్థానం ఉంది. న్యాయము ఎక్కడ చూసినా కూడా న్యాయం న్యాయంని మనుషులు కొనేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఈ రోజు నీ జీవితంలో అన్యాయముగా కనిపించొచ్చు, నీ జీవితంలో నీ పరిస్థితులన్నీ అన్యాయముగా జరుగుతున్నట్టు కనిపించొచ్చు. నువ్వు క్రైస్తవ గృహానికి చెందిన వ్యక్తివై న్యాయము చేయాలని నువ్వు ఇష్టపడుతూ ఉన్నప్పటికీ కూడా నీకు అన్యాయం జరుగుతుందేమో గుర్తుంచుకో. ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానము, నీ పక్షమున దేవుడు న్యాయం తీర్చబోతున్నాడు, నీ పక్షమున ఆయన యుద్ధము చేయబోతున్నాడు. ఎప్పుడు యుద్ధం చేస్తాడంటే నువ్వు సత్యముగా ప్రవర్తించినప్పుడు, నీ జీవితంలో నీ పొరుగువాని గురించి నువ్వు అబద్ధము చెప్పక సత్యమును చెప్పినప్పుడు నీ జీవితంలో కూడా సత్యం ఉంటది, న్యాయం ఉంటది. నీ జీవితంలో దేవుడు న్యాయము తీర్చాలని ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేన్ని బట్టి మనం భయపడుతూ ఉన్నాం? ఏ పరిస్థితులు, ఏ అన్యాయము మన జీవితంలో జరిగిందని మనం భయపడుతూ ఉన్నాం? ఏ అసత్యము ఇతరులు మన గురించి మాట్లాడారని మనం భయపడుతూ ఉన్నాం? ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, భయపడద్దు, నేను మిమ్మల్ని రక్షిస్తాను, ధైర్యముగా ఉండండి అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి చిన్న ప్రార్థన. ప్రేమలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, ప్రభా, మీరు మా జీవితంలో అనుగ్రహిస్తూ వచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవిత యాత్రలో అనేక సార్లు భయముతో ప్రభా, ధైర్యం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తండ్రి మీరు సత్యము న్యాయం వలన ప్రభా మీరు మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతట్లో కూడా మీ సహాయాన్ని కోరుకుంటూ ప్రార్థన ఆలకించే దేవుడిని స్తుతిస్తూ యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.